హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి అండి. అందరు బాగున్నారా? నేను ఈరోజు నుంచి కొంచెం కొత్తగా చేద్దాం అనుకుంటున్నానండి యూట్యూబ్లో. అదేం కాదండి, బిగ్ బాస్ నైన్ స్టార్ట్ అయిందండి ఇప్పుడు. నాకు బిగ్ బాస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఫ ఫస్ట్ సీజన్, సెకండ్ సీజన్ అన్నీ ఫాలో అయ్యానండి. చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంటాను. మా ఇంట్లో వాళ్ళు కూడా, ఏంది మమ్మీ ఇట్లా చూస్తున్నావు, బిగ్ బాస్ ఫాలో బాగా ఫాలో అవుతున్నావు, దాని గురించి నీకేం తెలుస్తుంది అని చెప్పి అడిగేవాళ్ళు. నేను కొన్ని కొన్ని పిల్లలకి చెప్పేవాళ్ళు. దాన్ని చెప్పినట్టే విన్నర్ అవుతుంటారు, ఫైనల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. బిగ్ బాస్ నైన్ కోసం అది ఇట్లా వచ్చేసింది. అందుకని బిగ్ బాస్ రివ్యూ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఈరోజు నాగార్జున గారు వచ్చారండి. ఇల్లంతా చూపించారు. ఇల్లు కూడా చాలా బాగుందండి, చాలా కలర్ఫుల్గా ఉంది. బిగ్ బాస్లో ఫస్ట్గా అడుగుపెట్టింది తనుజ అండి. ఆమె సీరియల్ యాక్టర్ అండి, ముద్దముద్ద సీరియల్లో చేసింది. సెకండ్ వచ్చి ఫ్లోరా అండి, మూవీ యాక్టర్ అండి ఆమె. థర్డ్ వచ్చి కళ్యాణ్ కామన్ మ్యాన్ అండి. మొన్న అగ్ని పరీక్షలో గేమ్ ఆడి ఆయన కూడా బిగ్ బాస్కి వచ్చాడండి. ఫోర్త్ అండి ఇమానియల్, జబర్దస్త్లో గే కామెడీ షోలో చేశాడు. ఆయన గురించి కూడా మనకి బాగా తెలుసండి. ఫిఫ్త్ అండి శ్రేష్ఠి అండి. ఆమె గురించి కూడా మనకి అంతగా తెలీదు. ఇంకా ముందు ముందు చూస్తే ఆమె ఎలా ఆడుతుందో ఆమె గురించి తెలుసుకోవాలి. సిక్స్త్ అండి హరిత హరీష్ అండి. అగ్ని పరీక్షలో గేమ్ ఆడి బాగానే అరగుండు చేసుకొని బాగా వచ్చాడండి. ఆయన ఆట కూడా బా దీంట్లో అగ్ని పరీక్షలోనే బాగానే ఉందండి. ఇంకా ముందు ముందు బాగానే ఆడతాడని అనిపిస్తుంది నాకు. ఇంకా ఫైనల్ దాకా వస్తాడని కూడా ఉంది నాకు. తర్వాత సెవెంత్ అండి భరణి అండి, సీరియల్ యాక్టర్. ఆయన గురించి కూడా అందరికీ తెలుసండి. ఎయిత్ వచ్చి రీతు, ఆమె యాంకర్గా చేసింది, ఇంకా కామెడీ షోలో కూడా వస్తుందండి. ఆమె గురించి కూడా మనకు తెలుసు. నైన్త్ వచ్చి పవన్ అండి. ఆయన గురించి కూడా తెలియదు, ఇంకా వాళ్ళ ఆటను చూసి మనం తెలుసుకోవాలి. టెన్త్ వచ్చి సంజన అండి. ఇంకా ఆమె గురించి కూడా తెలీదు. లెవెన్ వచ్చి రాము రాథోడ్ అండి, సింగర్ అండి, బాగా పాటలు పాడుతున్నాడు. ఆయన ఆటను చూసి ఇంకా తెలుసుకోవాలి మనము. ట్వెల్వ్ నెంబర్ అండి శ్రీజ దమ్ అండి. ఆమె అగ్ని పరీక్షలో కూడా బాగా మాట్లాడిందండి. కానీ ఫస్ట్ ఆమె మాట్లాడుతున్నప్పుడు నాకు నచ్చలేదు, కానీ తర్వాత మాట్లాడింది బాగానే ఉంది. బిగ్ బాస్ దాకా వచ్చిందండి. ఇంకా ఆమె కూడా బాగానే ఆడుతుంది అనిపిస్తుంది నాకు. ఇంకా థర్టీన్ వచ్చి సుమన్ శెట్టి అండి. ఇంకా ఆయన గురించి మనకు ఫస్ట్ నుంచే తెలుసు. ఆయన చాలా సినిమాలు నటించాడు, కామెడీగా కూడా చేస్తాడండి. ఆయన కూడా బాగా ఆడతాడండి. ఇంకా ఫోర్టీన్త్ వచ్చి ప్రియా అండి, కామన్ మ్యాన్. ఫిఫ్టీన్త్ మనిషి మర్యాద అండి. అది అగ్ని పరీక్షలో బాగానే ఆడాడు, మైండ్ గేమ్ బాగా ఆడుతున్నాడండి. ఇంకా దీంట్లో మన బిగ్ బాస్లో ఎలా ఆడతాడో చూడాలండి.
వచ్చారండి. ఇంకా హౌస్లో ఎలా ఆడతారో చూసుకోవాలి మనము. ఇంకా రోజు నేనైతే ఫాలో అవుతాను, రోజు మీకు వీడియో పెడతానండి. ఏమన్నా తప్పులుంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి ఏమన్నా తప్పులుంటే క్షమించండి. రోజు మీకు వీడియో పెడతాను నేను, ఎందుకంటే రోజు చూస్తాను కాబట్టి నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నాకు కొన్ని కొన్ని ఐడియాలు ఉన్నాయి, అందుకని రివ్యూ చేస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Okay, bye.